ఓయమ్మో ట ట సు ట పెట్టుకో కాలు ట అటు పెట్టుకోవాల అట్ట అట్ట. చూడు చూడు ట రా బొట్టు పెట్టుకో. ఎమ్మి
ఉమ్,
కళ్ళు తెరిచి అసలే అంటుంది.
ఉమ్, ఉమ్. అంటే సాములకు అది ఆవాహన చేస్తుందిలే. మీ పెద్దక్క ఫోన్ చేసి శివరాత్రికి రమ్మని లావణ్య ఇక్కడికి రారంటుంది.
ఎవరిని
మనల్ని
ఇంటికంటే
పండక్కి అంట. ఉమ్.
జరగడేమో
పండక్కి ఏం చేయడానికి వస్తారే?
నీకు చేను పెట్టుకుని నువ్వు పండకపోతావు.
అయిపోయిందమ్మా, అయిపోయిందే.
పాలెట కాంచిన
ఉమ్.
తీసుకుందిరా చల్లారలే
ఎందుకు తోడుగా?
పెరుక్కి
సో మొత్తానికి అయితే ఎండాకాలం వస్తుంది కదా ఫ్రెండ్స్, అందుకని తో పే తో పెరుగు అయితే పెరగబెట్టింది. మో ఏం చేస్తున్నావు మా? ఏందట్ట పడుకున్నావు? ఓ ఏమ్మో
ఉదయం ఎట్లుండే వాసన?
కర్ప అది గంధ అదేంది అది ధూపం వాసన వచ్చింది, ఏదో వీళ్ళ వాసన రావట్లే, అది కింద పెట్టినది.
ఏం వాసన వచ్చింది? దీపం వాసన. ధూపమా?
ఉమ్. సో గులాబీ పూలు అయితే కోసి సుబ్బు గులాబీ పూలు పెట్టింది దేవుళ్ళకి.
దాసుమా
ఏం పోదామా శివరాత్రికి? నేను పోయి శిఖర్లో నీళ్ళు కట్టచ్చా?
నేను రాలేను.
ఏ వాడు చూడు ఇంకా ముక్కుతూనేంది.
ఆయన భక్తి ఎక్కువ.
పోయింది పోయింది పోయింది.
తండ్రి నువ్వు అను చల్లగా పిల్ల దండ పెట్టినట్టు చల్లగా విడిపించినవే నువ్వు కదమ్మా. ముద్దు పెట్టు నాకు, ముద్దు పెట్టు సుమ్మా, ముద్దు పెట్టు. అది ముద్దు చంపతో పెట్టింది.
ఉమ్, ఉమ్, సన్నం
అది ముద్దు. ఇట్టమ్మా ఎదురు పెట్టాల, పెట్టు పెట్టు.
బొండార్లే.
ఓ పెట్టింది.
ఆ, ఆ, ఆ.
ఇట్ట ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. ఇట్ట ఈ చేత్తో పెట్టు, ఈ చేత్తో పెట్టు.
ఎట్టా బుద్ధి ఏంటిది? ఇంకా సార్లేదు.
అసలు మాకు తెలివితేటలు ఎక్కువ ఈరోజు పొద్దు నుంచి పని చేస్తూనే ఉంది ఫ్రెండ్స్ బాగా.
బా కష్టపడిపోయింది
అందుకే ఇంటికి ఆడపిల్లలు ఉండాలంటారు. ఏంటంటే బ్రష్ చేస్తుంది, తర్వాత వచ్చేసి నాతో పాటు బట్టలు ఉతికింది ఈరోజు, ఉతికింది, దళం పిండింది, సబ్బు పెట్టింది, ఆడొచ్చేసి ఇడ్లీ పాత్ర కడిగింది.
మగపిల్లలు. ఆమె డైరెక్టేనా? ఆమె డైరెక్టేనా?
పేడేసేటప్పుడు నుగ్గేసేటప్పుడు నుగ్గేసేటప్పుడు వచ్చి కూర్చొని నుగ్గేటచ్చాను చూసినది.
ఈరోజు ఈవినింగ్ మొత్తానికి అయితే దేవునికి పూజ చేసుకున్నారు అన్నమాట మా ఇంట్లో ఆడలు. బా నిద్ర వచ్చిందమ్మా, ఇంకా పనుల గురించి అన్నీ చెప్పేసరికి నిద్ర వచ్చింది ఇంకా.
నిద్ర తల్లి ఇంకా పోయిందాం పసమ్మా.
ఓయ్ ashu పాప, ఓయ్ వీనికి నీళ్ళు పోసింది, ఈమెకి నీళ్ళు పోయలే. ఎందుకంటే ఈమెకి చల్ల నీళ్ళు వచ్చుంటే జలుబు అవుతుంది. సో అందుకోసం ఈమెకి చల్ల నీళ్ళు పోయలే. దీనికి దామగానికి అయితే చల్ల నీళ్ళు పోసేసింది, ఎందుకంటే దామగాడు బాగున్నాడు అనమాట. సో మీకు అక్కడ కనిపిస్తుంది కూతురికి వేడి నీళ్ళ కోసం కొన్ని మొక్కలు. అది పచ్చిగా ఉంటుందమ్మా, అది పచ్చిదే. సో నాలుగు పుల్లలు లేకపోతే ఒక వారం వచ్చాయని చెప్పి పుల్లలు ఎరకనికి వచ్చింది. చూడ చూడండి మీ సుబ్బు ఎన్ని పుల్లలు ఎరకొస్తుందో అంత మేము. అసుమా మౌ అసుమా వాళ్ళకి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఏళ్ళు చూపెట్టు, ఏళ్ళు చూపెట్టు, ఏళ్ళు చూపెట్టు, ఏళ్ళు చూపెట్టు. చూడు మౌ ఇటాను, వాళ్ళ అమ్మకిలు ఉంది సూపు. ఇటాను, ఇటు ఇటాను, ఇటాను, చిటికే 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 చిటికేమంటే ఒక్కొక్కరికి చెప్తున్నాను. సో మొత్తానికైతే నేను కష్టపడి సుబ్బుని తోలుకొచ్చే చూడండి ఫ్రెండ్స్. దా దా ఎన్ని పిల్లలు ఎరుకొచ్చింది చూడండి. సో ఈ పిల్లలల్లా ఎన్ని రోజులు వచ్చాయి సుబ్బు? ఆ పిల్లలు ఎన్ని రోజులు వచ్చాయి?
ఎన్ని రోజులు వచ్చాయి? నాలుగు రోజులు మూడు రోజులు వచ్చాయి.
నాలుగు రోజులు వచ్చాయా? సో నాలుగు రోజులు మళ్ళీ ఒకసారి దొరకొచ్చలే. ఎన్ని గంటలకు వచ్చినాం పులి మనం? తొమ్మిదిన్నరకు వచ్చినాం. తొమ్మిదిన్నరకు వచ్చి ఫ్రెండ్స్ ఇద్దరం కష్టపడితే ఇప్పుడు కరెక్ట్ టైం ఒంటి గంట అయింది.
ఎండకి నరకం చూస్తున్నాం. ఇప్పుడు కరెక్ట్ కరెంటు పోయి ముందర ఐదు నిమిషాల ముందర మూట అయితే ఆడించినాం. ఏంటంటే నా చేను పక్కల చుట్టుపక్కల ఉండే నాలుగు బోర్లు కాలిపోయినాయి. రేపు సత్యరెడ్డిది కాలిపోయిందే, రాజేష్ కాలిపోయిందే, గుర్రప్పది కాలిపోయిందే, బాలసామన్నది కాలిపోయింది. సో మోటార్లు అన్నీ ఎందుకు కాలిపోతున్నాయి తెలుసా? భూమిలో వాటికి నీళ్ళు అందక ఉత్తమ మోటార్లు ఆడి చెడిపోయినాయి ఫ్రెండ్స్. అది మ్యాటర్. ఇప్పుడు నీళ్ళు లేకుండా ఉత్తమ మోటార్ ఆడినా పులి కాలు బోగాల్సినాయి పులి.
చెప్పులు వేసుకుంటానా?
నీకురా నీకు అలవాటు అవుతుంది పులి, నేను అలవాటు చేసుకుంటా.
నాకు అలవాటు అయింది. అది పెట్టి
అది కాదు, నీకు అలవాటు అయితే సరిపోయినా మాకు అలవాటు కాదు. అబ్బో ఏంది పులి ఇంతసేపు వాళ్ళు ఎప్పుడు కాలుతున్నాయి
ఎండ అది పోతుంది
ఫ్రెండ్స్? కాలిపోతున్నాయి ఫ్రెండ్స్ కాలు. అబ్బో అబ్బో ఏరా బొబ్బలు వచ్చాయి రా ఇంటికో లోపల.
పైన తలకాయ
ఫైనల్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మోటార్ అయితే ఆడించినాం, రేపు వచ్చి నీళ్ళు కట్టుకోవడమే, ఇంటికి వెళ్తున్నాం ఇంకా. అంతేనా పులి? పుల్లయ్యకు రెండు వందలు కూలి ఇచ్చిన ఫ్రెండ్స్. అంటే పాతది ఒక వంద, ఇప్పుడు ఒక వందలండి.
పొద్దున్న వచ్చాయి అప్పుడే
అదే మరి వచ్చాయి అంతే. ఇవి
నువ్వు ఇటు పోతాను ఇటు పోతాను ఇటు పోతాయి ఇవన్నీ
వాళ్ళకి తిక్కోడా ఆడ నీళ్ళు కారుతున్నాయి, ఇట్టు వస్తున్నాయి, అవి పట్టవోలే ఇట్టు వచ్చినాయి.
చెవులోకి పోతున్నాయి.
కిందికి ఎందుకు దిగినావు పులి? పైన గట్టంపటి దా ఉంది కదా. ఓకే ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తున్నాం. నీళ్ళు కూడా బాగా దప్పికెత్తున్నాయి కదా పులి.
బా తప్పియనా తప్పియదన్నా సాయి
కూల్ వాటర్ ఇచ్చి ఒక లీటర్ తాగుతాం నేనైతే.
ఎండలో బాబు కొండపేటలు చేస్తుంటారు.
ఆ పులి కూల్ నేనైతే కూల్ వాటర్ అయితే ఒక లీటర్ తాగుతా పులి.
అవునా తప్పుతున్నాను
ఇప్పుడు ఇడ్సాను కూడా ఇడ్సాను, ఖర్చుకొని తాగుతా, ఎత్తుకొని కూడా తాగను.
గట్టిగా అవుతున్నాయి.
ఏంది ఆటరా?
కొత్త సంసారం పెట్టారు.
Okay friends bye. చెప్పులు ఎందుకు వేసుకోలేదు అనుకుంటున్నారా? చెప్పులు మర్చిపోయి ఇచ్చిన దామగాని తప్పించుకోవడంలో. ఇప్పుడు నాకేడా తుది ఫ్రాంక్ చెప్తుండండి, ఈ ఎండలు తిరగడం వల్ల పాస్ రాకుంది. అలాంటిది నాతో పాటు దామగాని తీసుకొచ్చి ఎట్ట చెప్పండి? ఆ దామగాని తప్పించుకునే అడవిలో చెప్పులు మర్చిపోయి వచ్చేసిన.
రాను
కాలుతున్నాయా కాలుతున్నాయా ఏంది నరక. అబ్బా ఇంటికి పోయినా చూపించలేరు కాళ్ళు కడుక్కున్నాక. బాయ్.
చేసుకోవాలేమో.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే నేను ఇంటికి అయితే వచ్చేసాను. ఇంటికి వచ్చేసి బాగాను ప్రస్తుతానికైతే అలా ఉండేవాడిని, ఇలా రెడీ అయ్యాను.
అయిపోయింది ఇది.
సుబ్బు మంచిగా కాకరకాయ కూర చేసింది. సో మీరు సుబ్బును చేపల కూర చేయకున్నారని చేపల కూర చేయదంట, కనీసం కాకరకాయ కూరని చేయాలా చేయకూడదు ఒక చిన్న కామెంట్లు అయితే చెప్పేయండి. ఇదనమాట సుబ్బు చేసే కాకరకాయ కూర పద్ధతి. ఎలా ఉంటుంది తెలుసా? దగ్గర దగ్గర మటన్ కూర తినే రేంజ్లో ఉంటుంది సుబ్బు కాకరకాయ కూర. మళ్ళీ నా పిల్ల అని చెప్పి గొప్ప చెప్తున్నాను కాకరి, నిజంగా
నాకు బాగా ఇష్టం కాకరకాయ కూర.
మామూలుగా చాలామంది ఏంటంటే కాకరకాయ చేదు ఉంటుంది, తినలేము తినలేము అంటారు కదా. ఏమి
కాలింది
సో ఇప్పుడు నేను ఇంటికి వచ్చేసరికి నా కోసం నా కోసం దోశలు తెచ్చండి. దోశల్లోకి చట్నీ కాకరకాయ కూరనా?
చట్నీ.
అదే కదా బతికిచ్చావు. సో మొత్తానికి అయితే పొద్దున్నే రాత్రి పూజ చేసింది కదా, పూలు అయితే గులాబీ పూలు పెట్టే ఉంది సుబ్బు. ఆ సుపాప అయితే పాస్ పోసి లేచి చేస్తుంది. ఉయ్యా అంతా అల్లరలు రేచిన రోజు బయట. బడికి పోతావా? బడికి బడికి పోతావా? బడికి బడికి పోతావా? బడికి పోతావా అంటే మిమ్మ కాడికి వస్తున్నావు ఏంద్రా?
ఓకే ఫ్రెండ్స్, పొద్దున్న లేచిన కానీ ఈరోజు నందుని స్కూల్ పంపించి ఇల్లంతా సర్దేసి బాగా గచ్చంతా కడిగి అంత శుభ్రం చేసి సరిపోయింది ఈరోజు.
నిజంగా గచ్చ అక్కడక్కడ కనిపిస్తుంది చూడండి. సో ఈరోజు అయితే బాగా నీట్గా కడిగేసిందంట అన్నీ. ఇంకేంటి ఓనా? సరేలే. ఆడ నువ్వేనా? మా నాన్న చూడండి ఫ్రెండ్స్, మన ఫోటోలు చూసుకొని ఎంత ఆనందపడుతున్నాడో. ఏంది నానా? ఇక్కడ పాపనా? అశ్వ పాపనా? అన్ననా? నువ్వు నువ్వే ఆడ దాముగాడు. బాగుందే? బాగుందే? బో సో ఇక్కడ కూలర్.